పోలీసులు కేసు పెట్టారు. ఏమంటే ముఖ్యమంత్రి గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మీరు, అధికారాన్ని ఎక్కడా దుర్వినియోగం చేయనటువంటి మీరు, అధికారంలో ఉన్నప్పుడు హంబుల్గా ఉండాలి అని భావించేటువంటి మీరు మీ మీద పెట్టినటువంటి కేసుని చట్ట ప్రకారం ఎదుర్కోవాలి కదా, చట్ట ప్రకారమే ప్రాసెస్ క్లోజ్ చేయించుకోవాలి కదా. మీ దగ్గర ముఖ్యమంత్రిగా అధికారం ఉందని మీ ఇష్టం వచ్చినట్టు మీకు మీరే జడ్జిగా వ్యవహరించి మీ కేసును మీరే క్లోజ్ చేసుకుంటారా? మీ కేసుని మీరే ఎత్తేసుకునే అధికారం మీకుందా? మీ పోలీసులకు చెప్పి మీ మీద కేసును ఎత్తేసుకుంటారా? మీరు మీ మీద పెట్టినటువంటి కేసుని క్లోజ్ చేస్తూ మదనపల్లి కోర్టులో పోలీసులు వేసినటువంటి ఛార్జ్షీట్ ఇది. ఈ ఛార్జ్షీట్ని కోర్టు తిరస్కరించిన కారణంగా ఇప్పటి వరకు కేసు క్లోజ్ అవ్వాల. అదే కనుక కోర్టు కనుక యాక్సెప్ట్ చేస్తున్నట్టయితే ఈ కేసు క్లోజ్ అయిపోయి ఇంచుమించుగా 6 నెలలు అయిపోయాయి. ఏమండి, ఇన్ని సెక్షన్స్ తోటి కేసు పెడితే ఒక ముఖ్యమంత్రిగా మీరు మీ మీద ఉన్న కేసుని ఎదుర్కోవటం మానేసి మీ మీద ఉన్న కేసుని ఈ విధంగా పోలీసులతోటి క్లోజ్ చేసుకోవచ్చా? నేను చదువుతా. The crime is the present stage of the crime is that final report is being filed by the police and the same is return. Referred charge sheet in this crime and the same is has been return. Refer charge sheet అంటే కేసు క్లోజ్ చేస్తున్నట్టు. కేసు క్లోజ్ చేస్తున్నట్టు మదనపల్లి కోర్టులో పోలీసులు వేసినటువంటి ఛార్జ్ షీట్ని కోర్టు రిటర్న్ చేసింది. ఎందుకు రిటర్న్ చేసింది? మీరు వేయాల్సిన ఛార్జ్ షీట్ ఇక్కడ కాదు, మీరు కేసు క్లోజింగ్కి సాంకేతిక కారణాలు చూపించలేదు, సరైనటువంటి కారణాలు చూపించిన కారణంగా పోలీసులు వేసిన ఛార్జ్ షీట్ని, రిఫర్ ఛార్జ్ షీట్ని కేసు కొట్టివేసి వెనక్కి పంపించిన కారణంగా ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు అలాగే ఉండిపోయింది. అదే లేకపోతే ఈ కేసు క్లోజ్ అయిపోయేదిగా. అంటే మీరు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి షూరిటీ? మీకు మీరు షూరిటీ. ఎవరికి గ్యారంటీ? మీ అబ్బాయికి గ్యారంటీ. ఇంకో గ్యారంటీ ఉన్నాడు, మరి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ అన్నాడో లేదో నాకు తెలియదు, కానీ దత్తపుత్రుడని పవన్ కళ్యాణ్ గారి మీద కేసు. పవన్ కళ్యాణ్ గారి మీద వాలంటీర్స్ మీద ఆయన అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు గాను 8 సెక్షన్స్ తోటి కూటమి ప్రభుత్వం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేసు పెట్టింది. సరే, కేసు కరెక్టా రైటా అనేది నేను దాని జోలు వెళ్ళను. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారికంగా మీ మీద ఒక జీవో ఇచ్చి ఆ జీవోని కేసు పెట్టమని కేసు పెట్టి ఆ కేసు గౌరవ 4th additional district judge court cognizance తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి సమన్స్ ఇష్యూ చేసి అది CC number 2 of 2024 అని గౌరవ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టు గుంటూరులో నుంచి అయ్యి ఆ కేసు 4th additional కోర్టుకి రిఫర్ అయితే వీళ్ళు చేసిన పని ఏంటంటే కూటమి ప్రభుత్వం రాగానే పవన్ కళ్యాణ్ మీద పెట్టిన కేసు మొత్తాన్ని పబ్లిక్ ప్రాసిక్యూటరు అన్కండిషనల్గా విత్డ్రా చేసి పడేశారు. అన్కండిషనల్గా.
దీనికి గౌరవ న్యాయస్థానం డేటెడ్ 18th November 2024లో petition criminal MP number 911 of 2024 under section 311 of CRPC is allowed and the accused discharged for the offences punishable under section 499 and 500. అంటే కూటమి ప్రభుత్వం రావటంతోనే ఈ కేసుని విత్డ్రా చేసుకుంటూ పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఆథరైజేషన్ ఇచ్చి కంప్లీట్గా 321 సెక్షన్ సిఆర్పిసి కింద కేసును విత్డ్రా చేసి పడేశారు. కేసును విత్డ్రా చేసుకున్న తర్వాత ఈ కేసు మొత్తాన్ని క్లోజ్ చేస్తూ Guntur 4th additional district judge court case close చేసింది. ఎవరి మీద? పవన్ కళ్యాణ్ మీద. నీతి, నిజాయితీ, మంచి, మానవత్వం, సౌభాతృత్వం ఇవి తప్ప పవన్ కళ్యాణ్ నుండి ఇంకో మాట వినపడవు. ఈ డిబేట్లకు వచ్చే వీర మహిళలకి, మాట్లాడే జన సైనికులకు కూడా నేను చెప్తున్నా, మీ పవన్ కళ్యాణ్ గారు తన మీద పెట్టినటువంటి కేసుని త్రూ లీగల్ ప్రాసెస్ ద్వారా విత్డ్రా చేసుకోవాలి అనేది చట్టం చెప్తుంది. ఏ చట్టం చెప్పిందమ్మా కేసు విత్డ్రా చేసుకోమని మిమ్మల్ని? మీరు ఉప ముఖ్యమంత్రి అవ్వగానే మీ మీద కేసులన్నీ మీరే విత్డ్రా చేసుకుంటారా ఏంటి? మీ అధికారులకు చెప్పించి కేసు విత్డ్రా చేసుకుంటే అది పరిపాలన? ఆయన ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాజకీయ నాయకుడా? మీరు పెట్టిన కేసులు మీరే విత్డ్రా చేసేసుకొని ఎవరో పెట్టి ప్రభుత్వం పెట్టింది, అది జగన్మోహన్ రెడ్డి పెట్టాడా, రాజశేఖర రెడ్డి పెట్టాడా, XYZ పెట్టాడా అనవసరం. ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టిన కేసులన్నీ ఆ రోజు రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి విత్డ్రా చేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? అసలు మనం ఒప్పుకున్నామా? ముందు అది చెప్పండి. 2019 నుంచి 2024 వరకు ఎన్ని కేసులు పెడితే కూటమి పెద్దల మీద, జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసులన్నీ విత్డ్రా చేసుకుంటుంటే మనం ఎన్ని వందల డిబేట్లు మాట్లాడలేదండి తెలుగుదేశం అధికార ప్రతినిధులు. రాజకీయ నాయకుల మీద పెట్టిన కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విత్డ్రా చేసుకుంటే హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి సామినేని ఉదయభాన్ దగ్గర నుంచి, విడదల రజనీ దగ్గర నుంచి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి పెట్టినటువంటి కేసులన్నీ విత్డ్రా చేసుకుంటే ఆ కేసులన్నీ మళ్ళీ కొనసాగించాలి, అలా విత్డ్రా చేసుకోవటం కుదరదు అని నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి కృష్ణాంజనేయులు గారు, ఏపీజేఎఫ్ ప్రెసిడెంట్ కృష్ణాంజనేయులు గారు పిటిషనర్గా హైకోర్టులో ఆర్గ్యూ చేసి ఆ కేసెస్ అన్నింటిని మళ్ళీ రీఓపెన్ చేయించింది జడా శ్రవణ్ కుమార్. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం తప్పు పట్టాం కదా, కేసులు విత్డ్రా చేయించుకుంటున్నారని. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పెట్టినటువంటి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జగన్ మీద పెట్టిన కేసులన్నీ విత్డ్రా చేసుకుంటున్నాడని క్రిమినల్ సిఆర్ఏ ఆర్సీలు వేసి ఆ గుత్తిలో కోర్టు, నంద్యాలలో కోర్టు, విజయవాడలో కోర్టులో ఉన్న కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి విత్డ్రా చేసుకుంటే ఆ రోజున డిబేట్లో జగన్మోహన్ రెడ్డి కేసులు విత్డ్రా చేసుకోవటం లేదని హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యాలు వేసి క్రిమినల్ ఆర్సీలు వేసి అవన్నీ ఆర్గ్యుమెంట్లు చెప్పించిన సందర్భంలో మేమందరం మీకు సపోర్ట్ చేసాం కదా.
మీరే కదా తెలుగుదేశం పార్టీ వర్లరామయ్య గారే కదా కేసేసింది, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు విత్డ్రా చేసుకోవడానికి లేదు, అధికార దుర్వినియోగం అని మాట్లాడింది. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? ఇది అధికార సద్వినియోగమా? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఇది అధికార సద్వినియోగమా, అధికార దుర్వినియోగమా? అరే పొద్దున లెగిస్తే నీతి, నిజాయితీ, ట్రాన్స్పరెన్సీ, పరిపాలన అద్భుతం, ఆకాశం తప్ప ఇంకో మాట మాట్లాడిన కూటమి ప్రభుత్వం చేసేదన్నీ ఇట్లాంటి పనుల, మాట్లాడేది మాత్రం నీతుల. ఇంకా ఈ రాష్ట్రంలో ఏ విధంగా రాష్ట్ర ప్రజలకి మీరు కూటమి ప్రభుత్వం నిజాయితీగా పరిపాలిస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది? ఇంకా నయం, ఇంకా చాలా లోతుకెళ్తే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ రాష్ట్ర ప్రజలకి వన్ బై వన్ చెప్తా ఉంటాం, ఎందుకంటే ఇంకా చాలా సమయం ఉంది.